Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం మునక్కాయ మామిడికాయ ఎగ్స్ వేసి పులుసునైతే చేసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం స్మాష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత మనం మునక్కాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు మునక్కాయలండి. ఇప్పుడు మీకు సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకో నేనైతే ఫోర్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మొత్తం మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన కన్సిస్టెన్సీని బట్టి మనకి వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ అయితే వాటర్ని యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేస్తే మనకి మునక్కాయ అనేది బాగా బాయిల్డ్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక ఫోర్ ఎగ్స్ని ఒక మామిడికాయని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా బాయిల్ చేసుకుంటున్నాను. ఇలాగా కర్రీలో ఎగ్స్ బాయిల్డ్ అవ్వడం వల్ల ఎగ్స్కి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో అయితే చెప్పండి. ఈ స్టైల్లో మనం ఫ్రై చేసుకుంటూ చేసుకోవడం వల్ల కర్రీ అనేది కలర్ కానీ టేస్ట్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే ఎమ్మీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. Thanks for watching. Thank you.